హాయ్ అండి, ఎటువంటి టేపుతో కొలత లేకుండా ఆది బ్లౌజ్తోనే సింపుల్గా కట్ చేయడం, సింపుల్గా కుట్టడం. సో మీకు చూపి ఈజీ ప్రాసెస్ అండి. మీకు అది కొలత ఈ టేప్తోని అయితే ఎంత పెట్టుకోవాలని కన్ఫ్యూజ్ లేకుండా ఆది బ్లౌజ్ ఉంటే చాలండి, చాలా సూపర్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఆది బ్లౌజ్తోని కట్ చేసి అండ్ కుట్టేస్తాను, మీరు చూసేద్దాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇలాగా కూర ఉన్న సైడే మడతేసుకోవాలండి మనం. ఈ కూర ఉన్న సైడు అటు ఇటు, అటు చివర ఇటు చివర పట్టుకొని ఇలాగా నీట్గా మడతేసుకోవాలి. ఈ విధంగా చక్కగా చూసుకోవాలి, అటు ఇటు ఎగుడు దిగుడు లేకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనకు ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, సో సైడ్ జాయింట్ల కాడ పట్టుకోవాలి. చంక బాగాన అటు చివర్లో ఇటు చివర్లో పట్టుకోవాలి. తీరమర తీస్తేనే పని అవుతుందండి. చూడండి, ఇగో ఇలాగా సంక భాగాల అటు చివర ఇటు చివర పట్టుకొని కుట్లు లోపలికే ఉంటాయి, చివర్లో పట్టుకుంటే సరిపోతుందండి.
ఇలాగ పట్టి చూసుకోవాలి,
ఇగో ఈ విధంగా ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా చూసుకోవాలి. మీకైతే ఇక్కడ మార్క్ వేసుకోవాలండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు కదా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒక మార్క్ ఇచ్చుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకి ఏడు వరకు వచ్చిందో ఆడి వరకు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. మళ్ళీ ఈ మడతను ఓపెన్ చేసి మళ్ళీ ఇలాగా మళ్ళీ మడతేసుకోవాలి. చూడండి, ఇలాగా మడతను ఓపెన్ చేసి మళ్ళీ అటు చివర ఇటు చివర ఇలాగా మడతేసుకోవాలి. ఇలాగ మడతేసుకొని చక్కగా ఇట్లా సాఫ్ చేసుకోవాలి. మడతల కాడ క్లాత్ అనేది ఆగకుండా సాఫ్గా ఇట్లా సాఫ్గా పెట్టుకోవాలి. సో నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలా సింపుల్గా నేర్చుకునే పద్ధతి అండి ఇదైతే. బ్యాక్ పార్ట్ ఉంది కదా మనకు వెనకాల, దాన్ని బట్టి ఇలా కొలత చూసుకున్నాను, ఈడి వరకు వస్తుంది. నేను దీన్ని మళ్ళీ ఇలా మడతేస్తున్నాను. మనం రెండింటిని జాయింట్ విడదీయకుండానే ఫ్రంట్ పార్ట్ వస్తుంది, దీంట్లోనే బ్యాక్ పార్ట్ వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ కింద ఉన్నది, మీద ఉన్నది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. సో దీన్ని ఇలా చూసుకోండి. బ్యాక్ పార్ట్ మళ్ళీ మనం ఫస్ట్ కొలత మీద ఇట్లా మడతేసుకున్నాం కదా, మరి సరి సమానం వచ్చిందా, ఏమన్నా తక్కువ వస్తే మళ్ళీ జరుపుకోవచ్చు, క్లాత్ని ఇటు సైడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. తక్కువ వస్తే అడ్జస్ట్మెంట్ కొంచెం పెంచుకోవచ్చు జరిపి. ఎక్కువ వచ్చినా కూడా తక్కువ జరుపుకొని సెట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా కొలతలు చూసుకొని ఇట్లా సాఫ్గా పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద పట్టీని మనం కొలత చూసి ఆ మందమే కట్ చేసుకోవాలి. కింద కుట్టు వదిలి పెట్టుకోవాలి, మీద కుట్టు వదిలి పెట్టుకొని పెద్ద పట్టి ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలి. అటు చివర కూడా ఒక 2 ఇంచులు ఉండేలా చూసుకోవాలి. 2 ఇంచులు కట్ చేసుకుంటే సరిపోతుంది. తక్కువ కట్ అయిందంటే ఇలా మళ్ళీ కూడా కొంచెం కట్ చేసుకోవచ్చు మనం. మీకైతే కొంచెం మార్కులు ఇచ్చుకోండి, మీకు ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతుంది కదా. మీకు పెద్ద పట్టి ఎప్పుడైతే కొలత పడుతారో ఆ విధంగా మీరు మార్క్ ఇచ్చుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూడండి, సేమ్ దానంతే వచ్చింది. అది బ్లౌజుకు ఎంత అవుతుందో గంత వరకే కటింగ్ అయింది అక్కడ కూడా. మీరు మార్క్ ఇస్తే చాలా ఈజీగా చేస్తారు, ఇట్లా కూడా చేయగలుగుతారు. ఒకటికి 2 సార్లు చూడాలండి. ఇప్పుడు నేను పెద్ద పట్టీలు ఎక్కడికైతే కట్ చేశానో అక్కడ నుంచి వెళ్ళి ముందుగల్లా చూస్తున్నాను. ఈ ముందుగల్లా చూసుకొని ఒక కుట్టు మందం వదిలిపెట్టుకొని పైకి నుంచి వెళ్ళి కట్ చేసుకోవాలి. బాగా వెడల్పు తీసుకోవద్దండి, దీన్ని కూడా మీరు మార్క్ ఇచ్చుకుంటేనే బాగుంటుంది ఫస్ట్ ఫస్ట్ కటింగ్ చేసేవాళ్ళు. ఎందుకంటే బాగా వెడల్పు పైకి మొత్తం లూజు గల్లా జారిపోయే అవకాశం ఉంటుంది, సెట్టింగ్ అనేది మిస్ అవుతుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా కొలత తీసుకొని కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని పైనుంచి వెళ్ళి ఇట్లా చూసుకోవాలి. సేమ్ దగ్గర అట్లాగానే వస్తుంది, సేమ్ సరిపోతుంది అది. కుట్టుకు వదులుకొని పైనుంచి వెళ్ళి పట్టుకోవాలి కత్తెర పట్టేటప్పుడే. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. కంగారు పడి వెడల్పు వెడల్పు కట్ చేస్తారా సెట్టింగ్ మిస్ అవుతుందండి. చూడండి ఈ విధంగా ఇక్కడ ఒక్క మార్క్ ఇస్తున్నాను, నేను చిన్న కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం గల్ల మీద కుట్టేయాలి కదా, అప్పుడు కిందికి మీదికి పోకుండా బరాబరి ఆ కట్టింగ్ కాడికి మలిస్తే సరిపోతుంది. నాకు కొంచెం బ్యాక్ నెక్లో కొంచెం రౌండ్ తక్కువ అనిపించింది, మళ్ళీ నేను కట్ చేసి సెట్ చేస్తాను. ఈ విధంగా చేసుకోవచ్చండి, ఎక్కువ లేకుంటే తక్కువలో ఉంటే అన్నీ మళ్ళీ. కానీ అట్లాంటి ఎక్కువ తక్కువ చేసుకోకుండా మీరు ఫస్టే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. భుజం మీద ఇలాగ చూడండి, సైడు మన సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, చంక వరకు ఒక మార్క్ ఇచ్చుకోవాలి కుట్టు పైనకి. మనం భుజం మీదకి వెళ్ళి కొలత పట్టి కట్ చేసేటప్పుడు ఈడికంటే ఇంకా కిందికి పోకూడదు. ఈ విధంగా మార్క్ ఇచ్చుకుంటే బెస్ట్ మీకైతే. నేను సీదా వచ్చేస్తున్నాను, ఈ పైనకే రావాలి కొంచెం. ఇదిగో ఇలా చూడండి, ఈ సంక పేలికలనే మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి అయితే తీసుకోవచ్చు, మంచిగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకుంటే నీట్గా రెండు వెళ్తాయి. ఉక్సుల పట్టి కాజా పట్టికి సరిపోయేంత క్లాత్ మనం ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నట్టే. ఇప్పుడు భుజం మీద మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను, కొంచెం అంత తక్కువనే కట్ అయింది. సో మళ్ళీ కట్ చేసుకోవచ్చు ఈ విధంగా.
ఫ్రెండ్స్, ఖాళీగా ఉండడానికి అస్సలు ఒప్పదండి నాకైతే. మీరు కూడా పనిలో జాయిన్ కావాలి, పని నేర్చుకోవాలి, పని చక్కగా చేసుకోవాలని నా కోరిక, నా ఉద్దేశం. ఈ విధంగా భుజం మీద చిన్న కట్టు మార్కులు ఇచ్చుకుంటే మనకు అప్పటికి గల్ల కుట్టేసే భుజం కుట్లేసేటప్పుడు ఈజీగా సపోర్ట్ చేస్తే మంచిగా వస్తుంది. ఇలా లోపలికి కొంచెం చంక డౌన్ తీసుకోవాలి కదా మనం. ఈ విధంగా తీసేసుకున్నాను. కొంచెం తక్కువ అనిపించింది, కొంచెం పట్టేస్తున్నాను నేను. ఇలా జాయింట్ ఓపెన్ చేసుకోవాలి. ఇది ముందు పాటు జాయింట్ ఓపెన్ చేశాను. చూడండి ఎంత చక్కగా కటింగ్ అయిందో. ఇక్కడ కింద చూడండి, ఇక్కడ లాస్ట్ జాయింట్ చేసే కాడ కొంచెం అంత కట్ చేసుకుంటే మంచిగా నీట్గా కుదురుద్దండి. నడుము కుట్టేటప్పుడు సాగి ఎక్కువ వస్తుందని కొంచెం అంత కట్ చేశాను నేను. సంక సైడ్ చూస్తున్నాను, మీరు కూడా చెక్ చేసుకోండి. కొంచెం రౌండ్ తీస్తున్నాను కిందంతాడ. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొంచెం కొలతలు తీసుకుంటా అక్కడక్కడ మార్క్ వేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి ఎంత క్లాత్ ఉంది ఇందులో. మనకు ఏ దానికన్నా అవసరంగా తీసుకోవచ్చు ఇలా. అంటే మనం ఫస్ట్ కట్ చేసే విధానాన్ని బట్టి ఇట్లా ఎక్స్ట్రా మిగులుద్ది. మనం ఫస్ట్ ఎలా కట్ చేసాం, రెండు కూరలు బట్టి మడత తీసుకున్నాం కదా, అట్లా వేసుకోవడం వల్ల ఇంత ఎక్స్ట్రా.
మనం కటింగ్ చేసే విధానం బట్టే మన క్లాత్ ఎట్లా హెచ్చు తగ్గులు అనేది తెలుస్తుంది.
సో ఎక్స్ట్రా కట్ చేస్తే వేస్ట్ అవుతుంది. ఎక్స్ట్రా కాకుండా మంచిగా కట్ చేస్తే మంచిగా మిగులుతూ వస్తుంది క్లాత్. సో ఇది చూడండి, ఇది గల్ల కట్ చేసినప్పుడు వెళ్ళిన క్లాత్ ముక్క ఇది. ఇప్పుడు దీంట్లో క్రాస్గా కట్ చేస్తే గల్లకేసే పీసులు గల్లకేస్తాం కదా పట్టి, సో ఆ పట్టీలన్నీ దీంట్లో క్రాస్ కట్ చేసుకొని జాయింట్లు చేసుకుంటే మంచిగా ఈజీగా వెళ్తాయి. ఇది హ్యాండ్స్ అండి. ఇప్పుడు హ్యాండ్స్లో మనం పెద్ద పట్టీలు కూడా తీసుకోవచ్చు పైనకు. చూడండి స్టార్టింగ్ పైన జాయింట్ ఉన్న సైడు. సో మనం ఇక్కడ 2 ఇంచులు ఉంది ఆది బ్లౌజుకు. చూడండి మనం అది బ్లౌజ్ ఉన్నంత కటింగ్ పెట్టుకున్నాం, కటింగ్ ఉన్నంత పెద్ద పట్టీలు తీసుకుంటున్నాం. ఈ విధంగా ఇలాగా రౌండ్గా తీసుకోవాలి. మీరు మార్క్ చేసుకోండి, కన్ఫ్యూజ్గా ఉన్నట్టు అనిపిస్తే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా లోతు కూడా కట్ చేస్తున్నాను హ్యాండ్స్కు. ఈ విధంగా లోతు కూడా కట్ చేసుకోవాలి. నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి.
నేను హ్యాండ్స్ కొలత అయితే మళ్ళీ తీసి చూస్తున్నాను, కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ పైన కుట్టు వదిలిపెట్టుకొని కింద పంపకం చేసుకుంటాం కదా ఒక ఇంచు అంతా చూసుకొని కట్ చేశాను. ఇంకా లూజు, చేతులు లూజు కూడా ఈ విధంగా చూసుకొని ఆడి మందం ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మూల ఎక్కువ ఉంది కదా, ఎందుకులే అని కట్ చేశాను. చూడండి, లోతు కూడా తీసుకున్నాను కాబట్టి కటింగ్ అంతా ఇప్పుడు కంప్లీట్ అయింది jacket piece. Okay friends, thank you for watching.